Hi hello welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బనానా బజ్జీ. మొన్న సంక్రాంతి రోజు చేశాను. మా ఇంటికి చుట్టాలు వచ్చి ఉండ్రి, మా అత్తమ్మ మా మామయ్య. అందుకే స్పెషల్గా అరటికాయ బజ్జీ, ఆంధ్ర స్పెషల్ కదా, అందుకే అరటికాయలు తీసుకొని ఇట్లా పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా స్లైసెస్ లాగా పొడుగైనా లేకుంటే ఇలా రెండు రెండు ముక్కలైనా చేసుకోవచ్చు. నేను ఇట్లా పొడుగులాగా కట్ చేస్తున్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నీ అలాగే నేను ఫోర్ త్రీ బనానాస్ తీసుకున్నాను. ఇలా మొత్తం స్లైసెస్గా, స్లైసెస్ ఉంటే స్లైసెస్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి తీసుకొని సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూడుర్రి. ముందుగా శనగపిండి తీసుకొని అందులో కారం, మీకు టేస్ట్కి తగ్గట్టు కారం, సాల్ట్, అలాగే నేను వాము లేదు కాబట్టి వాము ప్లేస్లో జీలకర్ర వేస్తున్నాను. అలాగే వంట సోడా కూడా వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఉన్న ఐటెంతోనే చేసుకుంటే చాలా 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 టేస్ట్గా ఉంటాయి. మిరపకాయ బజ్జీ తినే వాళ్ళు కూడా ఈ అరటికాయ బజ్జీ ఒకసారి తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికే అలవాటు పడిపోతారు. తినడం కూడా బాగుంటుంది. తింటే కూడా ఆయిల్ కూడా ఏమీ ఎక్కువ పట్టదు. వంట సోడా, జీలకర్ర వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం బజ్జీల పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చూసుకుంటే కలుపుకోండి. చాలా క్రిస్పీగా, కొంచెం కార్న్ఫ్లవర్ ఉండవు కూడా వేసుకోవచ్చు, కానీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా పిల్లలకు సాయంత్రం స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మరి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి.
మరిన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిసాక ఇలా రావాలి పిండి. ఇలా వచ్చాక ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మరొకసారి చూసుకుందాం, మరికొన్ని వాటర్ పడతాయా లేదా అన్నది ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టి ఇందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క బనానా చిప్స్ ఉంది కదా, దాన్ని తీసుకొని బనానా స్లైసెస్గా కట్ చేసిన బనానా పక్కలను వేసుకోవాలి ముక్కలు. ఇలా తొందరగా ఉడికిపోతాయి, లోపల ఉన్నది కూడా తొందరగా ఉడికిపోతాయి, తొందరగా ఫాస్ట్గా కాలుతుంది కూడా, ఫ్రై అయిపోతాయి అన్నట్టు. చాలా టేస్ట్గా ఉంటాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి తింపేసుకోవాలి, ఒక సైడ్ కాల్చుకొని ఇంకో సైడ్ కూడా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక వాయి కూడా వేసుకోవాలి. ఇలా కాల్చుకున్నాం కదా, మిగతావి కూడా ఇంకొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన అరటికాయ బజ్జీ రెడీ. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye. Subscribe to my channel please.